Episode ఒకటి నీడల్లోని గుసగుసలు. అది చల్లని శీతాకాల రాత్రి. గ్రామం చివర ఉన్న పాడుబడిన బంగళా గురించి ఊరంతా గుసగుసలాడుకునేవారు. ఆ ఇంటిని కాకిపేట బంగళా అని పిలిచేవారు. దాని గురించి ఎవరూ బహిరంగంగా మాట్లాడేవారు కాదు. కానీ రాత్రి సమయంలో ఆ ఇంటి వైపు ఎవరూ వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అక్కడ నీడలు కదులుతాయని, గుసగుసలు వినిపిస్తాయని చెప్పేవారు. సాయి, ఒక యువ జర్నలిస్ట్, ఆ బంగ్లా గురించి విని దాని రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించాడు. అతను ఊరి చరిత్రను తవ్వి చూశాడు. ఆ బంగ్లాలో ఒకప్పుడు ధనవంతుడైన వ్యాపారి కుటుంబం నివసించేదని, కానీ ఒక రాత్రి ఆ కుటుంబం మొత్తం అదృశ్యమైందని తెలిసింది. అప్పటి నుండి ఆ ఇంటిని ఎవరూ కనలేదు, ఎవరూ దగ్గరకు వెళ్ళలేదు. సాయి తన కెమెరా, టార్చ్ లైట్ మరియు ఒక నోట్బుక్తో ఆ రాత్రి బంగ్లా వైపు బయలుదేరాడు. గ్రామం నిశ్శబ్దంగా ఉంది. చల్లని గాలి అతని చెవుల్లో ఏదో గుసగుసలాడినట్లు అనిపించింది. బంగ్లా దగ్గరకు చేరుకున్నప్పుడు దాని ఇనుప గేటు తుప్పు పట్టి కీచు అని శబ్దం చేస్తూ తెరుచుకుంది. ఇంటి లోపల అడుగు పెట్టగానే గాలిలో ఒక వింతైన గంధం, పాత పుస్తకాలు, తడిగా ఉన్న గోడలు మరియు ఏదో చెప్పలేని వాసన. సాయి టార్చ్ లైట్ వెలుగులో హాల్లోని పాత ఫర్నిచర్ని చూశాడు. ఒక పెద్ద అద్దం గోడకు ఆనుకొని ఉంది. దానిపై ధూళి పేరుకుపోయి ఉంది. అతను అద్దం దగ్గరకు వెళ్ళి దాన్ని తడమగానే అద్దంలో తన ప్రతిబింబం కాకుండా ఒక లేత నీడ కనిపించింది. అది క్షణంలో మాయమైంది. ఇది నా ఊహ అని సాయి తనలో తాను అనుకున్నాడు. కానీ అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అతను లోపలికి వెళ్ళే కొద్దీ గదిలోని గుసగుసలు స్పష్టంగా వినిపించసాగాయి. వెళ్ళిపో, ఇక్కడ ఉండకు అని ఒక స్వరం గుండెల్లో దిగినట్లు అనిపించింది. అతను వెనక్కి తిరిగి చూశాడు. కానీ ఎవరూ లేరు. అకస్మాత్తుగా దూరంగా ఒక గది నుండి ఒక శబ్దం వినిపించింది. తప్ తప్, ఎవరో నడుస్తున్నట్లు. సాయి ఆ శబ్దం వైపు ఆకర్షితుడై టార్చ్ లైట్ని గట్టిగా పట్టుకుని ఆ గది వైపు నడిచాడు. గది తలుపు సగం తెరిచి ఉంది. లోపల అడుగుపెట్టగానే తలుపు గట్టిగా మూసుకుపోయింది. సాయి గుండె ఆగినట్లయింది. టార్చ్ లైట్ వెలుగులో గది మధ్యలో ఒక పాత డైరీ కనిపించింది. అతను దాన్ని తెరిచాడు. మొదటి పేజీలో ఒక వాక్యం ఎర్ర సిరాతో రాసి ఉంది. ఇక్కడ ఎవరూ సురక్షితంగా లేరు. అదే సమయంలో గది మూలలో నీడ కదిలినట్లు అనిపించింది. సాయి వెన్నులో వణుకు పుట్టింది. అతను డైరీని గట్టిగా పట్టుకుని గది నుండి బయట పరిగెత్తాడు. కానీ బయటకు వచ్చేసరికి బంగ్లా గేటు మూసిపోయింది. అతను గేటును తెరవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అతని వెనుక నుండి ఒక చల్లని ఊపిరి తగిలినట్లు అనిపించింది.